బలహీన వర్గాలకి, అన్ని వర్గాల్లో కూడా ఇబ్బంది పడే ప్రతి ఒక్క కుటుంబానికి కూడా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవాళ్ళు కావచ్చు, మరి అన్ని వర్గాల ప్రజలకి ఈ పెన్షన్లు ఇస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా అరవై మూడు లక్షల పన్నెండు వేల నలభై రెండు మందికి ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం రేపు జనవరి ఒకటో తారీఖు వచ్చింది. పిల్లల కుటుంబాల్లో కూడా ఆనందం ఉండాలి. రేపు ఫస్ట్ తారీఖున పింఛన్ కోసం వెళ్ళే పని లేకుండా ఈరోజే రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగస్తులందరినీ కూడా వారి ఇళ్లకు పంపించి దగ్గర దగ్గర ఇప్పటికీ ఎనభై ఐదు పర్సెంట్ పైగా సుమారు రెండు వేల మూడు వందల ఇరవై కోట్లు వాళ్ళ చేతుల్లో డబ్బు పెట్టడం జరిగింది. మొత్తం దగ్గర దగ్గర రెండు వేల ఏడు వందల నలభై నాలుగు కోట్లు మంజూరు చేసి ఆ కార్యాలయాలకు పంపించి ప్రభుత్వ కార్యాలయాలకు ఆ డబ్బుని ఈరోజు ఉదయం కల్లా మరి తెల్లవారుజామునే సూర్యుడు రాకముందే ఇవాళ మన పార్టీ మన ప్రభుత్వం యొక్క ప్రజా ప్రభుత్వ అధికారులు అందరూ కూడా వెళ్ళి ఇవాళ వాళ్ళ చేతుల్లో డబ్బు పెడతా ఉన్నారు. అలాగే ఇక్కడ మంగినేని వెంకటేశ్వర గారు, మంగ మంగినేని వీర వెంకట్రావు గారు మన సాయిపురం కాలనీ గొల్లపూడి, డెబ్బై మూడు సంవత్సరాలు.
వీర వెంకటరావు.
ఈరోజు వచ్చే నాలుగు వేలు కూడా ఆయనకి ఎంతో ఉపయోగపడుతూ ఉన్నాయి. దేని దేనికి ఖర్చు పెడుతున్నారు వెంకట్రావు?
నాకు కళ్ళకి గ్లూకోమా వచ్చింది సార్. దాని మందులకి మోకాళ్ళు
ఏదైతే గ్లూకోమా వ్యాధితో ఇబ్బంది పడుతూ ఉన్నారు,
నాకు సార్ ఒకటి కంప్లీట్ పోయిందండి, ఒకటేమో టెన్ పర్సెంట్ ఉంది విజన్ సార్.
ఇవన్నీ కూడా ఒకసారి ఎయిమ్స్ హాస్పిటల్కి వెళ్ళండి.
సార్ వెళ్ళలేదండి.
వెళ్ళొచ్చారా? చూసారా?
మ్యాక్సిమం
నేషనల్ హైవే పక్కనే ఉన్న వీర వెంకట్రావు గారి గొల్లపూడి గ్రామంలో ఎయిమ్స్ చూసారా? చూడాల.
వెళ్ళలేదు సార్.
ఇదే ఇబ్బంది వస్తూ ఉంది. ఇప్పటికీ హైదరాబాద్ నుంచి, బెంగళూరు నుంచి, మద్రాస్ నుంచి, బీబీ నగర్ నుంచి కూడా మైనార్టీ సోదరిమణులు నాకు కనపడ్డ ఎయిమ్స్లో ముప్పై లక్షల మంది పైగా ఎయిమ్స్ వెళ్ళి ఇవాళ లబ్ధి పొందారు. కేవలం అక్కడ పేషెంట్ని చూస్తే పది రూపాయలు, ఎన్నిసార్లు అయినా వెళ్ళొచ్చు. రూమ్ రెంట్ కూడా వంద నూట ఇరవై రూపాయలు, నూట ముప్పై రూపాయలు.
నూట ముప్పై నూట ముప్పై రూపాయలు ముప్పై రూపాయలు.
అట్లాగే బయట లక్షలు లక్షలు ఖర్చు అయ్యే ఆర్థో అక్కడ కూడా వేలల్లో అవుతూ ఉంది. దగ్గర దగ్గర మూడు వందల డెబ్బై ఒక్క కోట్లు కేంద్ర బడ్జెట్ నుంచి మందులకు కావచ్చు, డాక్టర్స్ జీతాలు కావచ్చు, మెయింటెనెన్స్ కావచ్చు, మూడు వందల డెబ్బై ఒక్క కోట్లు ఖర్చు పెట్టబడిపోతూ ఉంది, ఖర్చు పెడుతున్నారు సంవత్సరానికి. రాష్ట్ర విభజన సమయంలో చంద్రబాబు నాయుడు గారు పట్టుబట్టి తెచ్చిన ఎయిమ్స్ హాస్పిటల్లో మంగళగిరిలో ఇవాళ జగన్మోహన్ రెడ్డికి మంచినీళ్ళు ఇవ్వడానికి చేతులు రావు. ఇవాళ పీపీపీలని హాస్పిటల్స్ గురించి గొప్పలు చెప్తా ఉన్నాడు. ఇవాళ పీపీపీని వ్యతిరేకిస్తూ ఉద్యమాలు నడుపుతున్నాడు, సంతకాలు నడుపుతూ ఉన్నాడు. ఇవాళ పీపీపీ విధానంలో చాలా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా కూడా ఎన్నో మంచి కార్యక్రమాలు జరుగుతూ ఉంటే ఎయిమ్స్కి మంచినీళ్ళు ఇవ్వటం చేతకానాడు ఇవాళ హాస్పిటల్స్ గురించి, వైద్యం గురించి పెద్ద పెద్ద కబుర్లు చెప్తూ ఉన్నాడు. నేను ఒకటే చెప్తా, ఇవాళ ఏ ఖర్చు కూడా ప్రభుత్వ అధికారులు తప్ప ఎటువంటి ఖర్చు లేకుండా ఎనభై ఐదు పర్సెంట్ పైగా పెన్షన్లు వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయాయి. మహానుభావుడు ఎన్టీ రామారావు గారు మొదలుపెట్టిన ఈ సామాజిక పింఛన్లు ఇవాళ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో దగ్గర దగ్గర నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వాళ్ళకి పదిహేను వేలు దాకా వెళ్తూ ఉన్నాయి. మొదటి నెల ఏడు వేలతో మొదలుపెట్టాం. మరి ఈరోజు దగ్గర దగ్గర యాభై వేల కోట్ల పైగా డబ్బులు మరి సామాన్య పేద మధ్యతరగతి అన్ని వర్గాల ప్రజల చేతుల్లోకి వెళ్ళాయి. మరి దానివల్ల వాడు వెంకట్రావు గారు కీళ్ళ నొప్పులు కావచ్చు, కాళ్ళ నొప్పులు కావచ్చు, అట్లాగే కంటికి వచ్చిన సమస్యలు కావచ్చు, ఇవన్నీ కూడా నాలుగు వేలకి మందులతో వాడుతూ ఉన్నారు. అదే ఆ నాలుగు వేలతో ఆయన ఎయిమ్స్ హాస్పిటల్కి వెళ్తే బయట ఎంత ఖర్చు పెడుతున్నారు నాలుగు వేల్లో మీరు మందులకి?
ఆరు వేలు కాదు, ఆరు వేలు అవుతుంది.
ఆరు వేలు అవుతుంది. మీరు ఈ నెల, నేను రేపు ఎయిమ్స్ హాస్పిటల్ ఒకటో తారీఖు వదిలేయండి, మరో సంవత్సరం ఇంటి దగ్గర పిల్ల పాపలతో హ్యాపీగా ఉండండి.
సార్.
రెండో తారీఖు నేను పంపిస్తాను, ఎయిమ్స్కి వెళ్ళండి, మీరు వెళ్ళి చూయించుకోండి. మీరు ఖర్చు పెట్టే ఆరు వేలలో మీకు ఎన్ని వేలు ఆదా అవుతుందో ఒక నెల తర్వాత మీరే నాకు చెప్తారు.
దయచేసి చదువుకున్న వాళ్ళు మీరు పెద్దవాళ్ళు, ఇవాళ సమాజంలో కావచ్చు, ఇవాళ చాలా రాష్ట్రాల్లో చాలా జిల్లాల్లో తెలియని వాళ్ళు ఎయిమ్స్ హాస్పిటల్ మంగళగిరి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కట్టించిన హాస్పిటల్ కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఇవాళ అది చాలా పెద్ద ఎత్తున రోజుకి నాలుగు వేల మంది సామాన్యులు వెళ్ళి గుండె జబ్బు దాకా క్యాన్సర్ కూడా చుట్టుపక్కల రాష్ట్రాల్లో లేని ఆధునిక యంత్ర పరికరాలు వచ్చినాయి. అక్కడ బయట రాష్ట్రాల్లో ఐదు లక్షలు అయితే క్యాన్సర్కి అక్కడ లక్ష రూపాయలతో అవుతుంది. గుండె జబ్బులు కావచ్చు, ఆర్థో కావచ్చు, లేకపోతే ఇమ్మీడియట్గా రిలీఫ్ ఏదైనా ఎమర్జెన్సీ కేసులు కావచ్చు, ఇవన్నీ కూడా ఇంకా పెద్ద ఎత్తున మన ఎయిమ్స్ని ఢిల్లీ ఎయిమ్స్ కన్నా కూడా ఇంకా డబల్ దాన్ని పెద్ద ఎత్తున అభివృద్ధి చేయడానికి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు దాని మీద దృష్టి పెట్టారు. కాబట్టి దయచేసి నేను ప్రజలందరూ కూడా తెలియజేస్తా ఉన్నా, ఐదేళ్లు ప్రతిపక్షంలో జగన్మోహన్ రెడ్డి దుర్మార్గాన్ని మేము ఊరు వాడ తీసుకెళ్ళాం. దానివల్ల ఒక్క మైలవరం నియోజకవర్గంలోనే పదివేల మంది పైగా ఎయిమ్స్ హాస్పిటల్కి వెళ్ళారు, వెళ్ళి లబ్ధి పొందారు. తక్కువ ఖర్చు, ఆధునిక వైద్యం. ఢిల్లీలో ప్రధానమంత్రి గారిని, సోనియా గాంధీ గారిని ఏ డాక్టర్లు అయితే చూస్తారో ఢిల్లీ ఎయిమ్స్లో రాష్ట్రపతి గారిని, అటువంటి డాక్టర్లే మన మంగళగిరి ఎయిమ్స్లో ఉన్నారు. ఇది తెలియక చాలామంది లక్షల రూపాయలు బయట బయట రాష్ట్రాలకు వెళ్ళి ఖర్చు పెట్టుకుంటున్నారు. దయచేసి వాళ్ళ తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అది చంద్రబాబు గారి దూరదృష్టి వల్ల మనకు వచ్చింది. చుట్టుపక్కల మూడు రాష్ట్రాల్లో కూడా అది ఇంకా రాలేదు. అటువంటి ఎయిమ్స్ని మనం ఉపయోగించుకోవాలి. అట్లాగే ఇవాళ ఈ పింఛన్లు కూడా మరి పెద్ద ఎత్తున ఈరోజు అన్నీ కూడా పూర్తవబోతూ ఉన్నాయి. ఎవరైనా ఈరోజు తీసుకోలేని వాళ్ళు కూడా రెండో తారీఖు తీసుకునే వెసులుబాటు కూడా ఇచ్చారు. మూడు నెలలు తీసుకోకుండా బయట రాష్ట్రాల్లో ఉద్యోగాలు చేసేవాళ్ళు కానీ, బయట పని చేసుకునే వాళ్ళు కానీ వాళ్ళు కూడా ఒకేసారి తీసుకునే అవకాశం కూడా ప్రభుత్వం కల్పించింది. ఇవాళ మన రాష్ట్రం నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు ఇస్తుంటే పక్క రాష్ట్రాల్లో రెండు వేలు, తమిళనాడులో వెయ్యి రూపాయలు, గుజరాత్లో ఏడు వందల యాభై, కర్ణాటకలో ఆరు వందలు, ఉత్తరప్రదేశ్ లాంటి పెద్ద రాష్ట్రంలోనే ఐదు వందలు ఉంది పెన్షన్. అంటే ఏ విధంగా ఇవాళ వైసీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసి పది లక్షల కోట్ల పైగా మనం బయట రుణాలు తెచ్చుకుంటా ఉంటే కంప్లైంట్లు పెడతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి, వైసీపీ నాయకులు. అమరావతి రుణాలు తెచ్చుకుంటుంటే వరల్డ్ బ్యాంక్ దగ్గర నుంచి అందరికీ కంప్లైంట్లు పెడతా ఉన్నాడు. ఇటువంటి పరిస్థితిలో ఆర్థిక ఇబ్బందులు అన్నీ అధిగమిస్తూ కేంద్ర ప్రభుత్వ సహకారంతో కూటమి ప్రభుత్వం మోడీ గారి నాయకత్వంలో, చంద్రబాబు గారి నాయకత్వంలో, అటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు, మరి అందరూ కలిసి చక్కగా రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అన్ని విధాలుగా కూడా ముందుకు తీసుకెళ్తా ఉంటే ఏదో విధంగా బురద చల్లే కార్యక్రమంలో భాగంగా రోజు కూడా విష ప్రచారం చేస్తూ ఒక పత్రిక ఒక ఛానల్ పెట్టుకొని బెంగళూరులో మరి అక్కడ ఒక చుట్టపు చూపుగా వారానికి ఒక రోజు రెండు రోజులు ఇక్కడ ఉండి నెలకు ఒక ప్రెస్ మీట్ రెండు ప్రెస్ మీట్లు పెట్టి విష ప్రచారం, ఇవాళ అసత్య ప్రచారం జగన్మోహన్ రెడ్డి వైసీపీ నాయకులు చేస్తూ ఉన్నారు. అట్లాగే పెన్షన్లు ఇవాళ మన రాష్ట్రంలో అరవై మూడు లక్షల పైగా ఇస్తూ ఉంటే పక్క రాష్ట్రాల్లో ముప్పై ఒక్క లక్షలు, కేరళలో నలభై మూడు లక్షలు, హర్యానా ఇరవై ఆరు లక్షలు, పశ్చిమ బెంగాల్ నలభై ఐదు లక్షలు, మరి పెద్ద పెద్ద కర్ణాటక ముప్పై ఒక్క లక్షలు. మరి చూడండి, ఎంత పెద్ద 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 రాష్ట్రాలే పశ్చిమ బెంగాల్ లాంటివే నలభై ఐదు లక్షలు ఇస్తుంటే మనం మరి చిన్న రాష్ట్రం అయినప్పటికీ కూడా అరవై మూడు లక్షల పైగా పింఛన్లు ఇస్తూ ఉన్నాం. అలాగే అన్ని రకాల పెన్షన్లు, వృద్ధాప్య పెన్షన్లు అవ్వచ్చు, వితంతు పెన్షన్లు అవ్వచ్చు, చేనేత కార్మికులు అవ్వచ్చు, అలాగే కల్లుగీత కార్మికులు అవ్వచ్చు, మత్స్యకారులు అవ్వచ్చు, ఒంటరి మహిళలు అవ్వచ్చు, సాంప్రదాయ చర్మకారులు పెన్షన్లు అవ్వచ్చు, ట్రాన్స్జెండర్ అవ్వచ్చు, అలాగే ఏఆర్టీ అవ్వచ్చు, డప్పు కళాకారులు అవ్వచ్చు, కళాకారులు అవ్వచ్చు, అలాగే దివ్యాంగులు అవ్వచ్చు, బహుళ వైకల్య జబ్బులు ఉన్న వాళ్ళు అవ్వచ్చు, పక్షవాతం అవ్వచ్చు, మరి మస్కులర్ ప్రాబ్లం ఇబ్బందులు దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు అవ్వచ్చు, కిడ్నీ కాలేయం గుండె మార్పిడి వాళ్ళు అవ్వచ్చు, సీకేడీ అవ్వచ్చు, డయాలసిస్ అవ్వచ్చు. ఇట్లా డయాలసిస్ చేసుకునే వాళ్ళకి కూడా పదివేలు ఇస్తూ ఉన్నారు. సికిల్ సెల్ ఉన్న వాళ్ళకి పదివేలు, అభయహస్తం ఐదు వందలు, అమరావతి భూమి లేని పేదలు ఐదు వేలు, ఇట్లా రకరకాల పెన్షన్లన్నీ కూడా పింఛన్లన్నీ కూడా ఇస్తూ ఉన్నారు. స్వర్గీయ వ్యవస్థాపక అధ్యక్షులు మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు ప్రారంభం చేసిన ఈ కార్యక్రమం ఇవాళ చంద్రబాబు గారి నాయకత్వంలో ఇంత పెద్ద ఎత్తున ముందు వెళ్తూ ఉంది. రేపు జనవరి ఫస్ట్ మరి కొత్త సంవత్సరం కాబట్టి ముందు రోజే మరి ఇవాళ ఈ మంచి కార్యక్రమం తీసుకొని పేదల సేవలో కూటమి ప్రభుత్వం పేదల సేవలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని చంద్రబాబు నాయుడు గారు ఈ మంచి కార్యక్రమం తీసుకొని వెంకటరావు గారు లాంటి పెద్దలు అలాగే గ్రామాల్లో, మండలాల్లో, పట్టణాల్లో, నగరాల్లో ఉన్న పేదవాళ్ళందరూ కూడా మధ్యతరగతి వాళ్ళకి అన్ని వర్గాల ప్రజలు ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో, ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడా వెళ్తూ ఉన్నాయి. భవిష్యత్తులో అర్హులైన వాళ్ళకు కూడా పింఛన్లు ఇవ్వడానికి కూడా అన్ని విధాలుగా కూడా మరి చర్యలు తీసుకోవడానికి కూడా ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. తప్పకుండా అన్ని వర్గాల ప్రజలు కూడా అర్థం చేసుకొని ప్రభుత్వానికి పూర్తి సహకారం ఇవ్వాలని కోరుకుంటున్నాను.
ఎల్వీఎస్ రామారావు గారు.
చెప్పండి, మీ అభిప్రాయం చెప్పండి.